Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీ అండ్ ఈజీ రెసిపీని నేను మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే biyyampindi murukulu అండి. ఈ biyyampindi murukulu అయితే చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా ఎలా రెడీ చేయాలో నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇవి ఈవినింగ్ స్నాక్స్ కూడా మనం తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. టీలో కూడా టీ కాంబినేషన్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ biyyampindi murukulu ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. biyyampindi మురుకుల కోసం మనం ముందుగా ఒక బౌల్లో బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. ఒకటి నుంచి రెండు కప్పులు, నేనైతే ఒక కప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఓమా వేసుకోవాలి, మంచిగా కడుక్కున్నది ఇందులో మనం వేసుకోవాలి సరిపడా. ఆ తర్వాత మనం ఇందులో కొంచెం నువ్వులు కూడా వేసుకోవాలండి, చాలా ఫ్రెష్వి. కొంచెం నేను కడిగి ఎంచుకున్నానండి, అవి వేసుకోండి. హెవీగా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి మురుకులు అయితే. ఇప్పుడు మనం ఇందులో మనకు సరిపడా కారం కూడా వేసుకోవాలి. కొంచెం ఎక్కువగా వేసుకుంటే స్పైసీగా ఉంటాయి, తక్కువ వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటాయండి. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో మనకు సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నానండి, టీ స్పూను. ఇప్పుడు మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా ఉండలుగా లేకుండా కారం ఉప్పు మొత్తం మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. లేదంటే మనం మురుకులు ఒత్తేటప్పుడు అక్కడక్కడ కారం అలాగే ఉండిపోతే టేస్ట్గా ఉండదు. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలండి, చిన్నది. ఇందులో మనం ఒకటి నుంచి ఒకటిన్నర స్పూన్ వరకు ఆయిల్ని బాగా మరిగించుకోవాలి. ఇది మనం ముందుగా కల్పించుకున్న పిండిలో మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకు మురుకులు మంచిగా క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. దీన్ని ఇప్పుడు మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం ఆయిల్ పోస్తూ స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొంచెం వేడి తగ్గగానే హ్యాండ్తో కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్తో మిక్స్ చేసుకుంటే మనకు పిండిలో ఎక్కడైనా ఉండలుగా ఉంటే మనకు చేతికి తెలిసిపోతుంది కదా. అలా మనం మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని దీన్ని మనం ఒక పది నిమిషాల పాటు పక్కకెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మనం చేతితో ఇలా ఉండగా అంటే ఇట్లా మంచిగా కావాలండి. ఇట్లా ఉండలాగా అయితే మన పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకోవాలండి. అందులో మనం నీళ్ళు మరిగించుకోవాలి. మనం పిండి అయితే ఎంత తీసుకున్నామో అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ మనం మంచిగా మరిగించుకోవాలండి. మనం పిండి ఎంత తీసుకుంటామో అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ మరిగించిన వాటర్ని మనం ముందుగా కలిపి ఉంచుకున్న పిండిలో మంచిగా మిక్స్ చేసుకోవాలండి. స్పూన్తో, చేతితో మిక్స్ చేస్తే కాలుతుంది కదా. అయితే ఇలా మనం కొన్ని కొన్ని వాటర్ పోస్తూ మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా ఉండలుగా ఉండి ఉండలుగా లేకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. బాగా చల్లారవాడికి కాకుండా మిక్స్ చేస్తూనే ఉండాలండి, చేతితోటి ఆపకుండా. స్పూన్తో మిక్స్ చేసిన తర్వాత ఆ తర్వాత మనం చేతితో కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తే ఇట్లా మంచిగా మనకు మెత్తగా ఉండగా రావాలి. ఇట్లా ఇట్లా చపాతి పిండి టైపు. అలా వచ్చిన తర్వాత మనం దీన్ని ఇలా ఒత్తుకొని ఒక పది నిమిషాల పాటు పక్కెట్టేసుకోవాలి చల్లారే వరకు.
చూడండి, మన పిండి అయితే మంచిగా చల్లగా అయిపోయిందండి. ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం కొంచెం పిండిగా మిక్స్ చేసుకోవాలి, మెత్తగా చపాతీ పిండిలాగా మనం కొంచెం కొంచెం ఒక వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. ఈ పిండిని అయితే ఇప్పుడు మనం కొన్ని కొన్ని చల్లనీళ్ళు పోసుకుంటే మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా చపాతీ పిండిలాగా ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే మనకు మురుకులు అంత క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా మంచిగా మంచి కొంచెం ప్రెషర్ పెట్టి మిక్స్ చేయాలండి. మనకు కావాల్సంటే వాటర్ కొంచెం కొంచెం ఇట్లా చల్లుకుంటూ మిక్స్ చేసుకోవాలి మనకు సరిపడినంత. ముందే ఎక్కువ పోసుకోకూడదు, అంత మెత్తగా అయిపోతుంది. మనకు కొంచెం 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 సరిపడా నీళ్ళు పోసుకోవాలి. ఇలా మనం మొత్తం మిక్స్ చేసి పెట్టుకోవాలండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం గట్టిగానే మిక్స్ చేసుకోవాలి. బాగా మెత్తగా అయితే కూడా మురుకులు ఇచ్చిపోతాయి కదా. ఇప్పుడు దాన్ని మనం మంచిగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా మనం ముద్దగా చేసి పెట్టుకోవాలండి పిండిని. ఇలా ముద్దగా చేసి పెట్టుకున్న తర్వాత మనం మురుకులు ఒత్తడానికి ఇది స్టార్ది అయితే తీసుకోవాలి. మనకు రకరకాల షేప్స్ ఉంటాయి, మేమైతే స్టార్ తీసుకున్నాము. ఈ స్టార్ దానికి ముందు మనం కొంచెం ఆయిల్ రుద్దుకోవాలి, అతుక్కోకుండా. బాగా ఆయిల్ రుద్దుకుంటే కొంచెం పిండి అతుక్కోదండి. ఇప్పుడు దీనికి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని అయితే ఇందులో మనం ఒత్తుకోవాలి. మనం నిండానే ఒత్తుకోవాలండి. ఇప్పుడు నేను కొంచెం ఒత్తుకుంటున్నా, సగమే అయింది కదా. ఇలా మొత్తం నిండగా ఒత్తుకోవాలి. ఎంత నిండగా ఒత్తుకుంటే అంత ఫాస్ట్గా వస్తాయండి మన మురుకులు అయితే. ఇలా నిండగా పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం దీన్ని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం పక్కెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద అయితే నేను ఒక ముకుడును పెట్టుకున్నానండి. ఇది చాలా మందంగా ఉంది, మందంది పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ పోసుకోవాలి. మనం మురుకులు డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ పోసి పెట్టుకోవాలండి. ఆయిల్ వేడెక్కే వరకు మనం స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇందులో అయితే మనం ఆయిల్ పోసుకున్నామండి. ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం మురుకుల్ని ఒత్తేసుకుందాము. ఇలా మనం మొత్తం మురుకులుగా ఒత్తుకోవాలండి. మనం రౌండ్గా ఒత్తుకోవచ్చు, పొడుగా కూడా ఒత్తుకోవచ్చు. మేమైతే రౌండ్గా ఒత్తుకుంటున్నాము. ఇలా మనం మొత్తం పిండిని ఇలానే చేసి పెట్టుకోవాలి. ఇలా మనం మొత్తం పిండిని ఇలా మురుకులుగా ఒత్తి రెడీగా ఉంచుకోవాలండి. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో మురుకులు వేసేసుకుందాము. చూడండి, ఇలా మెల్లగా వేసుకోవాలి, ఇచ్చిపోకుండా. మనకు గిన్నెలో ఎన్ని మురుకులు పడితే అన్ని మురుకులు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఉడిపోతాయి. ఇలా వేసుకున్నామండి ఐదు నుంచి ఆరు వరకు. ఇవి మనం కొద్దిసేపు అయినాక మరిగించుకోవాలి. ఇప్పుడే మరి మరిస్తే ఉడిపోతాయి. ఇలా మనము మెల్లగా మలుపుకోవాలండి. చూడండి, మురుకులు అయితే మంచిగా గట్టిగా అయిపోయాయి కదా. ఇవి మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేచి చూడాలి నూనెలోనే ఉంచి. కొంచెం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే లోపల పిండి పిండిగానే ఉండిపోతాయి. చూడండి, మన మురుకులు అయితే మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం వీటిని పక్కకు తీసేసుకుందామండి.
అండి. ఇలా మెల్లగా తీసుకోవాలండి, నూనె చిత్తుతుంది. ఇలా మనం మిగిలిన వీటిని కూడా మొత్తం ఆయిల్లోనే వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎంతో రుచికరమైన biyyampindi murukulu అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాము. ఇవి చాలా గుల్లగుల్లగా కరకరలాడుతూ ఉన్నాయండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా కూడా ఉంటాయి. చూడండి, మనం హ్యాండ్తో ఇలా అంటే మొత్తం ఇరిగిపోయాయి. అలా క్రంచీ క్రంచీగా ఉంటాయండి, టేస్టీగా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా తక్కువ టైంలోనే మనం ఈ మురుకులని ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్లా కూడా మనం ఈ మురుకులని తినచ్చండి. చాలా క్రంచీగా, టేస్టీగా ఎలా రెడీ చేయాలో తెలుసుకున్నారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.